తర్వాతిగా మిథున రాశి. మిథున రాశి వారు కా, కీ, కు, ఘ, జ్ఞ, చ, కే, కో, హ ఈ అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు కలిగినటువంటి వాళ్ళు మిథున రాశికి చెందినటువంటి వారు. ఈ రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం నాలుగు, అవమానం మూడుగా సూచించబడుతూ ఉన్నది. మిథున రాశి వారికి గత సంవత్సరం కంటే అనుకూలమైన సమయం ఈ సంవత్సరం సూచిస్తుంది. ముఖ్యంగా ఆర్థిక సమస్యలు, మానసిక సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆధ్యాత్మిక వృద్ధి మరియు ఖర్చులపై స్వల్ప ప్రభావం ఉండే అవకాశం ఉన్నది. ఈ రాశివారు ఉద్యోగ లక్ష్యాల పట్ల, ఆశయాల పట్ల చాలా దృష్టి పెడతారు. ఉద్యోగం కోసం ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. చాలాసార్లు మీ శక్తికి మించిన పనులు చేపట్టి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో ఇతరుల మాటలకు పొంగిపోయి మీకు అనువుగాని పనులు చేపట్టకపోవడం మీకు మంచిదని సూచించడం జరుగుతుంది. మీ ఉద్యోగంలో కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. పని భారం పెరుగుతుంది. మీలో కొంతమందికి పెద్ద పదవులు వచ్చే అవకాశం ఉన్నది. కొత్త ఉద్యోగం కొరకు ప్రయత్నించడం లేదా ఉద్యోగంలో రిస్క్ తీసుకోవడం మంచిది కాదు. ఇప్పటికే చేస్తున్న పనిలో మంచి పేరు సంపాదించుకోవడానికి ఈ రాశివారు ప్రయత్నించాలి. మీకు ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. మీకు ఇష్టం లేకపోయినప్పటికీ ఉద్యోగరీత్యా దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. అంతేకాకుండా ఉద్యోగం కోసం స్థలం మారాల్సి వచ్చే అవకాశం కూడా ఉంది. విదేశాల్లో పనిచేసే అవకాశాలు లేదా ఉన్నత శిక్షణ పొందే అవకాశాలు ఈ రాశి వారికి సంవత్సరం కలిగే అవకాశం ఉంది. ఖర్చులు ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. జాగ్రత్త వహించాలి. ఊహించని ఖర్చులు వచ్చి మీరు ఆర్థిక ఇబ్బందులు పడవచ్చు. అందుకని ఈ రాశివారు డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఖర్చుల విషయంలో తొందరపాటు పడటం, అలాగే లాభాలు వస్తాయని భ్రమపడి నష్టం కలిగించే వాటిపై పెట్టుబడులు పెట్టకుండా జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. గతంలో ఏవైనా గొడవలు, అపార్థాలు ఉంటే వాటిని పరిష్కరించుకోవడానికి ఈ రాశి వారికి ఇది అనుకూలమైనటువంటి సమయం. కొన్నిసార్లు మీ జీవిత భాగస్వామితో మనస్పర్ధలు ఏర్పడటం కానీ, ఒకరికంటే ఒకరు ఆధిపత్యం చలాయించాలనే ధోరణి కారణంగా కుటుంబంలో ఘర్షణ వాతావరణం ఏర్పడే అవకాశం కానీ ఉంటుంది. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వారికి మీ సహాయం, ఆదరణ అవసరం కావచ్చు. కుటుంబంలో పెళ్లిళ్ళు, ఇతర శుభకార్యాలు జరిగే అవకాశం ఉన్నది. సమాజంలో మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. కొత్త స్నేహాలు ఏర్పడతాయి. ఇవన్నీ మీ వ్యక్తిగత మరియు వృత్తిపరమైన జీవితానికి ఉపయోగపడతాయి. ఈ రాశి వారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. చక్కెర వ్యాధి, జీర్ణక్రియ సమస్యలు లేదా ఒత్తిడి సంబంధిత సమస్యలు ఉన్నవారికి కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశివారు చిరుతిండ్లు తినడం తగ్గించుకోవాలి. ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి వారు సంవత్సరం మొదలు చాలా అనుకూలంగా ఉంటుంది. ఉన్నత విద్య కోసం లేదా స్కాలర్షిప్లు పొందాలనుకునే వారికి కూడా ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో పురోగతి సాధించాలనుకునే వారికి కూడా ఇది చాలా అనుకూలమైనటువంటి సంవత్సరంగా సూచిస్తుంది.